Hey guys, ఈరోజు అయితే మేము జయ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఈరోజు ఫస్ట్ తారీఖు కదా. ఈరోజు మా అమ్మ, మా డాడీ, మా తమ్ముడు అందరూ ఇంటి దగ్గరే ఉంటారు. ఇంకా వాళ్ళు ప్రశాంతంగా ఉండకూడదు కాబట్టి ఇంక మేమిద్దరం అయితే వెళ్ళిపోతున్నాము. మమ్మల్ని తీసుకెళ్ళడానికి అయితే మా డాడీ వచ్చారు. ఇంకా మా ఇంటి దగ్గర కలుద్దాం. Bye guys. మా ఇంటికి అయితే వచ్చేసాము. అక్కడ మా తమ్ముడు అయితే మా కోసం వెయిట్ చేస్తున్నాడు జైన్ ఎత్తుకోవడానికి.
దా చిన్న బాబులు
మా అమ్మ కూడా కిందే ఉంది మా కోసం.
ఎక్కడికి వచ్చావే బంగారు తల్లి, ఎక్కడికి వచ్చావే? చూసొచ్చాడు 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 చూసొచ్చాడు. ఇంట్లో కొలు తిరుగుతున్నాయి. ఎక్కడికి వచ్చావా? మన ఇంటికి వచ్చావా? సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ముద్దుగా కనపడుతున్నాడు ఏంటి?
తలకాయ తలకాయ ఎఫెక్ట్ అది.
అదే తలకే అన్నా నేను, బాడీ అన్నా. దా ఇది ప్రేమ అలా ఉంటుంది మరి.
డాడీ దగ్గర తీసుకోరా,
ఫస్ట్ డాడీ దగ్గరికి వెళ్ళాలి కానీ
తాడు పట్టుకుంటున్నాడు. కొంచెం కనబడు. తాతేడి తాతేడి.
కనబడితే వచ్చేస్తాడండి. ఇగో పడుకు పడుకున్నాడు, నిద్రపోయాడు. రింగ్ రోడ్ రింగ్ మీ మెసేజ్ వచ్చింది, టిక్కుని చూసి మెసేజ్ ఇచ్చేస్తాడు.
చాలా తింటాను.
టికి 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 టికి. ముద్దు పెట్టు ముద్దు పెట్టు. తాత వంకే, ఇంకా తాత వంకే నాన్న గదిలోకి వెళ్ళిపోతాడేమో. నువ్వు వెళ్ళాలి, మేము తీసుకెళ్ళాం. వెళ్ళు వదలు పల్ది వెళ్ళు. కాకే సిగ్గులేదు ఇంకా మధ్యలో ఎక్కడన్నా. అయ్యో ఇటైతే బాగుండు, నువ్వు అటు వెళ్ళవే.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, పరిగెడతావా?
బూచి.
పరిగెత్తే
ఓయ్ ఓయ్, వెళ్ళు వెళ్ళు, ఉండు ఉండు.
ట్రై చేస్తున్నా. అది చేపపిల్ల కాదు చూసేస్తా ఇక.
ఓయ్, అసలు పొట్ట అంటుకుపోయింది అక్కడ.
అంతే కాలు ఊపుతావా?
అదిగో జై.
జై. కింద అయితే మా డాడీ మా తమ్ముడు తొట్టి క్లీన్ చేస్తున్నారు. మా అమ్మ అయితే జైని తీసుకొని కిందకి వెళ్ళింది. జై మా డాడీ ఎప్పుడు వస్తాడా ఎప్పుడు ఎత్తుకుంటాడా అని మా డాడీ ఇంకా తీక్షణంగా చూస్తున్నాడు. మా డాడీ వాళ్ళు మాత్రం బిజీగా పని చేసుకుంటున్నారు. ఇది ఒక్కరోజే వాళ్ళకి ఖాళీ ఉంటుంది కదా, మళ్ళీ రేపటి నుంచి షాప్కి వెళ్ళిపోవాలి. సండే ఖాళీయే కానీ ఆ రోజు అయితే చర్చికి వెళ్తాము, ఇంకా ఆ రోజు కూడా మాకు ఖాళీ ఉండదు. జై పైకి వచ్చేలోపు అయితే నేను ఒక పక్కన స్నానానికి వేడి నీళ్ళును, ఒక పక్కన జైకి తాగడానికి అయితే మంచినీళ్ళు పెట్టేస్తాను. ఇదిగోండి వచ్చేసారు. జై స్నానం చేస్తావా? జై
స్నానం చేస్తామ్మా.
జై పొద్దున్న ఒక ఇడ్లీ తిన్నాడు అంతే, అప్పటి నుంచి ఏం తినలేదు తాగలేదు. అలా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన ఆనందంలో ఆకలి కూడా మర్చిపోయాడు,
పాలు తాగుందా పండు?
అన్నీ మర్చిపోయాడు ఇక్కడ రాగానే.
పడిపోయింది. జై వచ్చేస్తున్నా.
జైకి అయితే మా అమ్మ స్నానం చేపిస్తుంది. టైం అయితే ఇప్పుడు టెన్ థర్టీ అయింది, ఇప్పుడు స్నానం చేస్తున్నాడు. మార్నింగ్ ఇంటి దగ్గర చేపిద్దామంటే పడుకున్నాడు, ఇంక ఇక్కడికి వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది, ఇంక ఇప్పుడు స్నానం చేస్తున్నాడు. జై రెడీ అయిపోయావా? రెడీ అయిపోయి అన్నీ నోట్లోకి వెళ్ళిపోవాలి జైకి. నిద్ర వస్తుంది కానీ పడుకోడు. జై అయితే స్నానం చేశాడు కదా, పడుకుంటాడేమో అని చూశాను, పడుకోవట్లేదు. అందుకే ఈ లోపు జైకి రాగి జావ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను.
అక్కడేమో మామ వాళ్ళు ఇద్దరు కలిపి టీవీ చూస్తున్నారు. ఈలోపు ఈ రాగి జావ ఎలా ప్రిపేర్ చేయాలో ఆల్రెడీ మొన్న షార్ట్ పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఇదిగోండి జావ అయితే ప్రిపేర్ అయిపోయింది, చల్లారి పెట్టాను. ఇప్పుడు జైకి పెట్టేద్దాం. ఇలా టైం అయితే ఇప్పుడు లెవెన్ థర్టీ అయ్యింది. రాగి జావ అయితే జైకి నిన్నటి నుంచే స్టార్ట్ చేశాను నేను. జైకి కొత్తగా ఏ ఫుడ్ ఐటెం పెట్టినా త్రీ డేస్ అయితే కంటిన్యూగా పెడతాను, అది పడిందో లేదో తెలియడానికి. ఒకవేళ పడింది ఓకే అనిపిస్తే తర్వాత అయితే కంటిన్యూ చేస్తాను. రాగి జావ అయితే మార్నింగ్ టైం పెట్టడం బెటర్ అంట మా అమ్మ ఇప్పుడే చెప్తుంది. నాకు తెలియక నేను ఈవినింగ్ పెట్టేశాను, ఇప్పుడు మళ్ళీ మార్నింగ్ లెవెన్ థర్టీకి అయితే పెడుతున్నాను. జైకి అయితే ఇప్పుడు ఎయిత్ మంత్ కదా, అందుకే టూ మీల్సే పెడుతున్నాను. మార్నింగ్ లెవెన్ థర్టీకి ఒకసారి, ఈవినింగ్ ఫైవ్ థర్టీకి ఒకసారి. ఇంకా ఈ అక్టోబర్ ఫోర్టీన్కి అయితే నైన్ వచ్చేస్తాయి జైకి. అప్పటి నుంచి త్రీ మీల్స్ పెట్టడం అయితే స్టార్ట్ చేస్తాను. మా డాడీ అయితే బయటికి వెళ్ళి ఇప్పుడే వచ్చారు. చూడండి మా జై అని అంత ఆనందపడిపోతున్నాడు. మా డాడీని చూస్తే ఖచ్చితంగా ఎత్తుకోమని అడుగుతాడు, ఎవరిని అడగడు అలా ఎత్తుకోమని. మా డాడీ మాత్రం ఖచ్చితంగా ఎత్తుకోవాల్సిందే. ఇప్పుడు వరకు సైలెంట్గా ఆడుకున్నాడు, మమ్మల్ని ఏమీ డిస్టర్బ్ చేయలేదు. మా డాడీ రాగానే ఇంక ఎగరడం స్టార్ట్ చేశాడు. ఇంక ఎత్తుకొని అలాగ ఇల్లంతా తిప్పాలి, తిప్పి మొత్తం చూపిస్తూ ఉండాలి. కాసేపు ఉన్నాక మా డాడీ బయట తీసుకెళ్ళారు బండి మీద రౌండ్ వేద్దామని. ఇంక బండి మీదే పడుకుని పోయాడంట. తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టేస్తాడు మా డాడీ. నేను ఎంతసేపు ట్రై చేశానో పడుకోబెడదామని, అప్పుడు మాత్రం పడుకోలేదు. బండి మీద గాలికైతే పడుకున్నాడు ఏదో ఒకలాగా. అయితే అరగంట పడుకున్నాడు గట్టిగా అయితే, అంతే. అప్పుడే లేచిపోయాడు. లేచిపోయావా? ఎంతసేపు పడుకున్నావు నువ్వు? ఏ ఎత్తుకుంటాలే ఉండు.
మా అమ్మ వాళ్ళు అయితే ఇప్పుడే వచ్చారు హాస్పిటల్ నుంచి. టైం అయితే వన్ థర్టీ అయింది. ఇంకా మా డాడీ కోసం అక్కడ చూస్తున్నాడు. మా డాడీ భోంచేస్తుంటే ఇంక మా డాడీని ఎత్తుకోమని అడుగుతున్నాడని వాకర్లో వేసాను ఇందాక. ఇంకా వాకర్లో వేసాక ఇంక మళ్ళీ మా డాడీ చుట్టూరే తిరుగుతున్నాడు అక్కడక్కడక్కడే. ఆ ప్లేట్ ఇచ్చుకొని సౌండ్ చేసుకొని మా అమ్మనైతే అసలు భోజనం చేయనివ్వట్లేదు. అవి లాగేస్తున్నాడు, ఈ లాగేస్తున్నాడు, పిచ్చెక్కించేసాడు మా అమ్మకైతే. మా డాడీ భోజనం చేసేసి పడుకుందామని లోపలికి వెళ్తే ఇంకా అక్కడికి వెళ్ళిపోదామని అక్కడ నించున్నాడు గుమ్మం దగ్గర. గుమ్మం ఏమో హైట్ అయిపోయింది, వాకర్ ఏమో లోపలికి వెళ్ళట్లేదు. ఎలా వెళ్ళాలని అక్కడ మా డాడీని పిలుస్తున్నాడు తీసుకెళ్ళమని. మా డాడీ ఏమో ఇంకా లోపలికి వెళ్తే పడుకోనివ్వడని మా డాడీ వచ్చి తీసుకోవట్లేదు.
ఆలోచిస్తున్నాడు ఇప్పుడు ఏం పీకాలని.
పండు పండాడు పండు పండాడు.
రాగానే వస్తున్నా. అమ్మో, అర్థం దగ్గర వెళ్ళండి. వచ్చేస్తున్నా. అయితే చంద్రముఖిలాగా జై. అమ్మాయి ఏయ్ ఆ వచ్చేస్తున్నా.
దాని ఊరా ఇక ఉంటే కష్టంగా ఊళ్ళో కూడా.
ఇంకా అలాగా వాళ్ళ అమ్మమ్మలతో ఆడుకొని ఫైవ్ థర్టీ ఆ టైంకి పడుకున్నాడు. ఇంక సిక్స్ ఫార్టీకి లేచాడు. ఇంక సిక్స్ ఫార్టీ అయిపోయింది కదా అని నేను జావ అయితే పెట్టలేదు జైకి, మళ్ళీ డైజెస్ట్ అవ్వదని. ఇక్కడ మా అమ్మమ్మ అయితే వచ్చింది. మా అమ్మమ్మ వచ్చిందని మా అమ్మమ్మతో ఆడుకుంటున్నాడు. మరి పడుకున్నాడు బాగానే, పడుకొని లేచాడు. సిక్స్ ఆ టైంకి పెడదాం అనుకుంటే మళ్ళీ నిద్ర సరిపోక ఏడుస్తున్నాడని మళ్ళీ పడుకోబెట్టేశాను.
జై రెడీ అయిపోయాడు చర్చికి వెళ్ళడానికి. ఇప్పుడైతే మేము చర్చికి వెళ్ళిపోతున్నాము. ఈరోజు ఫస్ట్ తారీఖు కదా. మా చర్చిలో అయితే ప్రతి నెల ఫస్ట్ తారీఖున అయితే ప్రేయర్ ఉంటుంది, night time seven to ten thirty వరకు. బాయ్ గైస్, వచ్చాక మాట్లాడుకుందాము.
చర్చ్ నుంచి అయితే ఇప్పుడే వచ్చాము. చర్చ్లో అయితే నేను వీడియో ఏం తీయలేదు, ఎందుకంటే చర్చ్లోకి వెళ్ళంగానే జై పడుకుని పోయాడు. ఇంకొక టెన్ మినిట్స్లో ప్రేయర్ అవుతుంది అనగా మళ్ళీ అప్పుడే లేచాడు. అందుకే ఇంకా వీడియో ఏం తీయలేదు నేను.
ఇంటికి వచ్చేసాం గాయస్.
టైం పదకొండు
టైం అయితే ఇప్పుడు పదకొండు అయింది.
పదకొండు అయింది.
పడుకునే ఉద్దేశం ఏమన్నా ఉందా?
ఇక్కడ మా డాడీ ఎత్తుకోకుండా మా అమ్మకి ఇచ్చేసాడని మా డాడీ మీద అయితే పెద్ద పెద్ద కేకలు వేస్తున్నాడు ఎత్తుకోమని. మా డాడీకి కనీసం డ్రెస్ మార్చుకునే గ్యాప్ కూడా ఇవ్వట్లేదు జై. ఇంక మా డాడీ తప్పక ఇంక మళ్ళీ తీసుకొని ఆడించాడు చాలాసేపు.
ఉగ్గు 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 ఉగ్గేది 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 అమ్మేది అమ్మ.
టైం అయితే ఇప్పుడు ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. బిగ్ బాస్ చూస్తున్నాడు సీరియస్గా కింద పడుకొని. పడుకుంటాడేమో అని చూస్తుంది, నిన్న నుంచి పడుకోవట్లేదు. మాకైతే ఫుల్గా నిద్ర వస్తుంది, జైకి మాత్రం అసలు నిద్ర రావట్లేదు. ఇంకా మా డాడీ పక్కన వేసాను కాసేపు ఆడుకుంటాడని. జై ఛానల్లో అయితే ఇదే ఫస్ట్ లాంగ్ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ కూడా కొట్టండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please do support guys. లాస్ట్కి టైం అయితే వన్ అయ్యింది. జైన్ అయితే ఏదో ఒకలాగా ఊపి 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 పడుకోపెట్టేశాను. వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Good night.